నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము చతుర్దశ సర్గ 14వ సర్గ. హనుమంతుడు అశోకవనములో ప్రవేశించి దాని శోభను చూచుట, ఒక అశోక వృక్షము మీద దాగి ఆతడు దానిపై నుండియే పరీక్షగా ఆ వనమునంతను చూచుట. సముహూర్తమివ ధ్యాత్వా మనసా చాధిగమ్యతాం అవప్లుతో మహాతేజాః ప్రాకారం తస్య వేశ్మనః. మహాతేజశాలి అయిన హనుమంతుడు ముహూర్తకాలము ఆలోచించి మనసా ఆ అశోకవనిలోనికి ప్రవేశించి ఆ భవనము ప్రాకారము నుండి క్రిందికి దుమికెను. సతు సంహృష్ట సర్వాంగ ప్రాకారస్థో మహాకపిః పుష్పితాగ్రాన్ వసంతాదౌ దదర్శ వివిధాన్ ద్రుమాన్ సాలానశోకాన్ భవ్యాంశ్చ చంపకాంశ్చ సుపుష్పితాన్ ఉద్దాలకాన్ నాగవృక్షాంశ్చూతాన్ కపిముఖానపి. హనుమంతుడు ప్రాకారముపై ఉండగానే సంతోషము చేత ఉప్పొంగిన శరీరము కలవాడై వసంత ప్రారంభమునందు పుష్పించిన అగ్రభాగములు కల అనేక విధములైన వృక్షములను చూచెను. మద్ది చెట్లు, అందమైన అశోక వృక్షములు, చక్కగా పూసిన సంపెంగ చెట్లు, విరిగి చెట్లు, పొన్న చెట్లు, మామిడి చెట్లు, తీగ కానుగ చెట్లు మొదలైన వాటిని అన్నింటినీ చూచెను. అథామ్రవణ సంఛన్నాం లతాశత సమావృతం జ్యాముక్త ఇవ నారాచ పుప్లువే వృక్షవాటికాం. పిమ్మట హనుమంతుడు వింటి నారి నుండి విడువబడిన నారాచ బాణము వలె మహావేగముతో అక్కడ ఉన్న వృక్షవాటికలోనికి ప్రవేశించెను. ఆ వృక్షవాటిక అనేకమైన మామిడి చెట్లతోనూ వందల కొలది లతలతోనూ నిండియుండెను. సప్రవిశ్య విచిత్రాం తాం విహగైరభినాదితాం రాజతైః కాంచనైశ్చైవ పాదపైః సర్వతో వృతాం విహగైర్మృగసంఘైశ్చ విచిత్రాం చిత్రకాననాం ఉదితాదిత్య సంకాశాం దదర్శ హనుమాన్ కపిః వృతాం వృక్షైః పుష్పోపఫలగోపగైః కోకిలైర్భృంగరాజైశ్చ మత్తైర్నిత్యనిషేవితాం ప్రహృష్టమనుజే కాలే మృగపక్షి సమాకులే మత్తబర్హిణ సంఘుష్టాం నానాద్విజగణాయుతాం. మనుష్యులు మృగపక్ష్యాదులు ఆనందముతో విహరించుచుండు ఆ వసంత ప్రారంభ సమయమునందు వివిధ వర్ణములు కల పుష్పములతో ఆ వృక్షవాటిక విచిత్ర వర్ణముగా ఉండెను. పక్షుల ధ్వనులతో ప్రతిధ్వనించుచున్న ఆ వృక్షవాటిక చుట్టూ వెండి చెట్లు బంగారపు చెట్లు ఉండెను. అనేక విధములైన పక్షులు మృగములు విహరించుచుండుటచే విచిత్రముగా ఉండెను. వృక్షముల గుంపులు కూడా అనేక వర్ణములతో విచిత్రములుగా ఉండెను. ఆ వాటిక ఉదయించుచున్న సూర్యుడు వలె ప్రకాశించుచుండెను. దాని చుట్టూ అనేక పుష్పములతో నిండిన వృక్షములు ఫలములతో నిండిన వృక్షములు ఉండెను. మదించిన కోకిలలు తుమ్మెదలు నిత్యము నివసించు ఆ వాటిక మదించిన నెమళ్ల ధ్వనులతో ప్రతిధ్వనించుచుండెను. అది వివిధ పక్షిగణములతో నిండియుండెను. అట్టి వృక్షవాటికను చూచి హనుమంతుడు లోనికి ప్రవేశించెను. మార్గమాణోవరారోహాం రాజపుత్రీమనిందితాం సుఖప్రసుప్తాన్ విహగాన్ బోధయామాస వానరః. అందమైన కటి ప్రదేశము కలది దోషములు లేనిది అయిన సీత కొరకై అన్వేషించుచు ఆ వనములో హనుమంతుడు ప్రవేశించగానే చెట్లపై నిద్రించుచున్న పక్షులన్నీ నిద్ర నుండి లేచి ఎగిరిపోయెను. ఉత్పతద్భిర్ద్విజగణైః పక్షైః సాలాః సమాహతాః అనేక వర్ణా వివిధా ముముచుః పుష్పవృష్టయః. ఎగురుచున్న పక్షుల రెక్కలు తగిలి వృక్షములు అనేక వర్ణములు గల అనేక విధములైన పుష్పవృష్టులను వర్షించినవి. పుష్పావకీర్ణ శుశుభే హనుమాన్ మారుతాత్మజః అశోకవనికా మధ్యే యథా పుష్పమయో గిరిః. పుష్పములచే కప్పబడిన వాయుపుత్రుడైన హనుమంతుడు ఆ అశోకవన మధ్యమునందు పుష్పమయమైన పర్వతము వలె ప్రకాశించెను. దిశ సర్వాః ప్రధావంతం వృక్షషండగతం కపిం దృష్ట్వా సర్వాణి భూతాని వసంత ఇతి మేనిరే. ఆ చెట్ల తోపుల మధ్య అన్ని వైపులా పరుగెత్తుచున్న ఆ హనుమంతుని చూచిన వారందరూ సాక్షాత్తు వసంతుడే తిరుగుచున్నాడా అని అనుకొనిరి. వృక్షేభ్యః పతితైః పుష్పైరవకీర్ణా పృథగ్విధైః రరాజ వసుధా తత్ర ప్రమదేవ విభూషితా.
అక్కడ వేరువేరు రకముల పువ్వులు రాలి వాటిచే కప్పబడిన నేల చక్కగా అలంకరించుకొన్న స్త్రీవలె ప్రకాశించెను. తరస్వినాతే తరవస్తరసాభిప్రకంపితాః కుసుమాని విచిత్రాణి ససృజుః కపినా తదా. అప్పుడు బలవంతుడైన ఆ హనుమంతుని బలానికి ఊగిపోయిన ఆ వృక్షములు రంగురంగుల పువ్వులను రాల్చినవి. నిర్ధూత పత్రశిఖరాః శీర్ణ పుష్పఫలద్రుమాః నిక్షిప్త వస్త్రాభరణా ధూర్తా ఇవ పరాజితాః. హనుమంతుడు వేగముగా ఇటునటు సంచరించుటచే చెట్ల కొమ్మల చివర్ల నుండి ఆకులు ఎగిరిపోయినవి, పుష్పములు ఫలములు రాలిపోయినవి. అందుచే ఆ వృక్షములు జూదములో ఓడిపోయి నెగ్గిన వారికి ఇచ్చివేయుటచే తమ వస్త్రములు అలంకారములు తీసి క్రింద పెట్టిన జూదరుల వలె ఉండెను. హనుమతా వేగవతా కంపితాస్తే నగోత్తమాః పుష్పవర్ణ ఫలాన్యాశు ముముచుః పుష్పశాలినః. పుష్పములతో నిండియున్న వృక్షములు హనుమంతుని వేగమునకు ఊగిపోయినవై వెంటనే పుష్పములను పత్రములను ఫలములను రాల్చినవి. విహంగ సంఘైర్హీనాస్తే స్కంధమాత్రాశ్రయాద్రుమాః బభూవురగమాః సర్వే మారుతేనేవ నిర్ధుతాః. పక్షులన్నీ ఎగిరిపోయి పెద్ద పెద్ద కొమ్మలు మాత్రమే మిగిలిన ఆ వృక్షములు పెనుగాలి తాకిన వృక్షముల వలె అయినవి. నిర్ధూతకేశీ యువతిర్యథా మృదిత వర్ణకా నిష్పీత శుభదంతోష్ఠీ నఖైర్దంతైశ్చ విక్షతా తథా లాంగూలహస్తైశ్చ చరణాభ్యాం చ మర్దితా బభూవాశోకవనికా ప్రభగ్నవర పాదపా. హనుమంతుని రాకచేత హస్తముల చేత పాదముల చేత నలగగొట్టబడి మంచి వృక్షములన్నీ విరిగిపోవుటచే ఆ అశోకవనము ప్రియునిచే గాఢముగా చుంబించబడినదై నఖక్షత దంతక్షతములతో కూడిన శరీరముచే చెదిరిపోయిన జుట్టుతో నలిగిపోయిన రంగుతో ఉన్న యువతి వలె ఉండెను. మహాలతానాం దామాని వ్యధమత్తరసా కపిః యథా ప్రావృషి వింధ్యస్య మేఘజాలాని మారుతః. వర్షకాలమునందు వాయువు వింధ్య పర్వతము మీదనున్న మేఘ పంక్తిని చెదరగొట్టినట్లు హనుమంతుడు బలముచే పెద్ద పెద్ద తీగల పొదలను ఛేదించెను. సతత్రమణిభూమీశ్చ రాజతీశ్చ మనోరమాః తథా కాంచన భూమీశ్చ దదర్శ విచరన్ కపిః. హనుమంతుడు అక్కడ సంచరించుచు అతి సుందరములైన మాణిక్యములు పొదిగిన చపటాలను, వెండి చపటాలను, బంగారు చపటాలను చూచెను. వాపీశ్చ వివిధాకారాః పూర్ణాః పరమవారిణా మహార్హైర్మణిసోపానైరుపపన్నాస్తతస్తతః ముక్తా ప్రవాళసికతాః స్ఫాటికాంతరకుట్టిమాః కాంచనైస్తరుభిశ్చిత్రైస్తీరజైరుపశోభితైః ఫుల్ల పద్మోత్పలవనాశ్చక్రవాకోపకూజితాః నత్యూహరుత సంఘుష్టా హంససారసనాదితాః దీర్ఘాభిర్ద్రుమయుక్తాభిः సరిద్భిశ్చ సమంతతః అమృతోపమతో యాభిः శివాభిరుపసంస్కృతాః లతాశతైరవతతాః సంతానకుసుమావృతాః నానాగుల్మావృతఘనాః కరవీరకృతాంతరాః. హనుమంతుడు ఆ అశోకవనమునందు గుండ్రని, కోలని, చతురస్రము, దీర్ఘచతురస్రము మొదలైన వివిధాకారములలో ఉన్న ఉత్తమమైన జలముతో నిండిన దిగుడు బావులను కూడా చూచెను. వాటికి అక్కడక్కడ శ్రేష్టములైన మాణిక్యముల మెట్లు ఉండెను. వాటిలో ఇసుకకు బదులు ముత్యములు, పొగడములు ఉండెను. వాటి మధ్య కూర్చుండుటకై స్ఫటిక మాణిక్యముల చపటాలు ఉండెను. వాటి తీరములపై బంగారు చెట్లు, చిత్రవర్ణములు గల చెట్లు కృత్రిమములుగా నిర్మితములై ప్రకాశించుచుండెను. పద్మములు, కలువలు గుంపులు గుంపులుగా వికసించి ఉండెను. చక్రవాక పక్షులు, నీటికోళ్లు, హంసలు, సారస పక్షులు మొదలైన జలపక్షుల కూతలు మధురముగా వినవచ్చుచుండెను. ఆ దిగుడు బావులకు నలువైపులా అమృతము వంటి ఉదకముతో నిండినవి, పొడవైనవి, మంగళకరములు, చెట్లచే ఆవరింపబడినవి అయిన కాలువలు ఒప్పుచుండెను. వందల కొలది తీగలు వ్యాపించి ఉండెను. సంతానక వృక్షముల పుష్పములు వాటిపై రాలి ఉండెను. అనేక విధములైన పొదలు, చిన్న మొక్కలు వాటి చుట్టూ దట్టముగా వ్యాపించి ఉండెను. మధ్య మధ్య కరవీర వృక్షములు ఉండెను. తతోంబుధర సంకాశం ప్రవృద్ధ శిఖరం గిరిం విచిత్రకూటం కూటైశ్చ సర్వతః పరివారితం శిలాగృహైరవతతం నానావృక్షైః సమావృతం దదర్శ హరిశార్దూలో రమ్యం జగతి పర్వతం. పిమ్మట ఆ హనుమంతుడు జగత్తులోని అందమైన పర్వతములలో ఒకటైన మేఘము వంటి ఎత్తైన శిఖరములు గల పర్వతమును చూచెను. దాని చుట్టూనూ ఉన్న శిఖరములు అనగా చిన్న కొండలు, దానిపైనున్న శిఖరములు విచిత్ర వర్ణములై ఉండెను. అనేక వృక్షములతో నిండిన ఆ పర్వతమునందు అక్కడక్కడ నివాసయోగ్యములైన గుహలు ఉండెను. దదర్శ చ నగాత్ తస్మాన్ నదీం నిపతితాం కపిః అంకా దివసముత్పత్య ప్రియస్య పతితాం ప్రియాం జలే నిపతితాగ్రైశ్చ పాదపైరుపశోభితాం వార్యమాణామివ క్రుద్ధాం ప్రమదాం ప్రియబంధుభిః పునరావృత్తతో యాం చ దదర్శ స మహాకపిః ప్రసన్నామివ కాంతస్య కాంతాం పునరుపస్థితాం. మహాతపః ప్రభావ సంపన్నుడైన రావణుడు తన తపోబలమునంతను ఐహిక సౌఖ్యానుభవమునకే వినియోగించి అత్యద్భుతములైన భోగ సాధనములు అమర్చుకొన్నట్లు లంకావర్ణనము వలన స్పష్టమగుచున్నది. అశోకవనములో ఒక కృత్రిమ పర్వతమున్నది. దానిపైనుంచి ఒక నది లేదా కాలువ క్రిందికి కొంత దూరము ప్రవహించి మళ్లీ వెనుకకు తిరిగి పర్వతము వైపునకే ప్రవహించునట్లు ఏర్పరుపబడినది. దాని తీరములపై ఉన్న వృక్షముల కొమ్మల అగ్రభాగములు ఆ కాలువ నీటికి తగులుచుండెను. ఆ దృశ్యమును ఆదికవి కవిదృష్టితో చూచి వర్ణించుచున్నాడు. ఆ పర్వతము నుండి క్రిందికి జారి దూరముగా ప్రవహించిపోతూ ఉన్న ఆ నది మగని మీద అలిగి వానిని విడచి పుట్టినింటికి పయనమైపోవుచున్న భామ వలె ఉండెను. దాని నీటిలో పడిన కొమ్మలు నీవు భర్తను వదలి వెళ్ళుట యుక్తము కాదు అని చెప్పుచూ ఆమెను అడ్డగించుచున్న బంధువుల చేతుల వలె ఉండెను. కొంత దూరము పోయి మరల పర్వతము వైపే ప్రవహించుచున్న ఆ నది బంధువుల మాటలు విని అలక తీరి మరల భర్త దరిచేరిన యువతి వలె ఉండెను. హనుమంతుడు అట్టి నదిని చూచెను. తస్యా దూరాత్స పద్మిన్యో నానాద్విజగణాయుతాః దదర్శ హరిశార్దూలో హనుమాన్ మారుతాత్మజః. వానరశ్రేష్ఠుడు వాయుపుత్రుడు అయిన ఆ హనుమంతునకు ఆ పర్వతము సమీపమునందే అనేక పక్షి గణములతో కూడిన పద్మ సరస్సులు కనబడెను. కృత్రిమాం దీర్ఘికాం చాపి పూర్ణాం శీతేన వారిణా మణిప్రవరసోపానాం ముక్తాసికత శోభితాం వివిధైర్మృగసంఘైశ్చ విచిత్రాం చిత్రకాననాం ప్రాసాదైః సుమహద్భిశ్చ నిర్మితైర్విశ్వకర్మణా.
చల్లని నీటితో నిండిన ఒక పెద్ద దిగుడుబావిని కూడా చూచెను. మణులతో కట్టిన మెట్లతో ముత్యాల ఇసుకతో ప్రకాశించుచున్న ఆ దిగుడుబావి దగ్గర అనేక విధములైన మృగముల గుంపులు, విచిత్రములైన చెట్ల తోపులు ఉండెను. దాని చుట్టూనూ ఉన్న విశ్వకర్మ నిర్మించిన పెద్ద పెద్ద ప్రాసాదములు, కృత్రిమములైన వృక్షముల సముదాయములు ముచ్చట గొల్పుచుండెను. ఏ కేచిత్పాదపాస్తత్ర పుష్పోపఫల గోపగాః సచ్ఛత్రాః సవితర్దీకాః సర్వే సౌవర్ణ వేదికాః. అక్కడ ఉన్న పుష్పవృక్షముల దగ్గర, ఫలవృక్షముల దగ్గర కూడా ఛత్రములు, పెద్ద అరుగులు, చిన్న చిన్న బంగారు తిన్నెలు అమర్చబడి ఉండెను. లతా ప్రతానైర్బహుభిః పర్ణైశ్చ బహుభిర్వృతాం కాంచనీం శింశుపామేకాం దదర్శ హరియూథపః వృత్తాం హేమమయీభిస్తు వేదికాభిః సమంతతః. అక్కడ హనుమంతునకు ఒక బంగారు శింశుపా వృక్షము కనబడెను. దాని చుట్టూ అనేకములై లతలు అల్లుకొని ఉండెను. అది ఆకులతో దట్టముగా ఉండెను. దాని చుట్టూ బంగారు వేదికలు ఏర్పరుపబడి ఉండెను. సోపశ్యద్భూమి భాగాంశ్చ గర్త ప్రస్రవణాని చ సువర్ణ వృక్షాన పరాన్ దదర్శ శిఖి సన్నిభాన్. హనుమంతుడు అక్కడ మరికొన్ని భూభాగములను, పల్లపు ప్రాంతములను, శలయూటలను, అగ్నివలె ప్రకాశించుచున్న బంగారు వృక్షములను చూచెను. తేషాం ద్రుమాణాం ప్రభయా మేరోరివ దివాకరః అమన్యత తదా వీరః కాంచనోస్మీతి వానరః. మేరు పర్వతము కాంతి సంక్రమించుటచే సూర్యుడు వలె ఈ వృక్షముల కాంతి నాపై ప్రసరించుటచేత నేను బంగారు రంగు గలవాడనైనాను అని వీరుడైన హనుమంతుడు తలచెను. తాం కాంచనైస్తరుగణైర్మారుతేన చ వీజితాం కింకిణీశత నిర్ఘోషాం దృష్ట్వా విస్మయమాగమత్. ఆ శింశుపా వృక్షము చుట్టూ అనేక బంగారు వృక్షములు ఉండెను. గాలికి కదలి దానికి కట్టిన అనేకములైన చిరుగంటలు చప్పుడు చేయుచుండెను. అట్టి ఆ శింశుపా వృక్షమును చూచి హనుమంతుడు ఆశ్చర్యము పొందెను. సపుష్పితాగ్రాం రుచిరాం తరుణాంకుర పల్లవాం తామారుహ్య మహాబాహు శింశుపాం పర్ణ సంవృతాం. మహాబాహువైన ఆ హనుమంతుడు పుష్పించిన శాఖాగ్రములతోనూ మనోహరమైన ముదిరిన అంకురములతోనూ చిగుళ్లతోనూ నిండియుండి ఆకులతో దట్టముగా ఉన్న ఆ శింశుపా వృక్షమును ఎక్కి ఇట్లు ఆలోచించెను. ఇతో ద్రక్ష్యామి వైదేహీం రామదర్శన లాలసాం ఇతశ్చేతశ్చ దుఃఖార్తాం సంపతంతీం యదృచ్ఛయా.
రాముని చూచుటకై అత్యాసక్తితో ఉన్న సీత ఈ ప్రక్క కనబడవచ్చునేమో. దుఃఖపీడితురాలైన ఆ సీత అటూ ఇటూ తిరుగుచూ దైవవశము చేత నాకు కనబడవచ్చునేమో. అశోకవనికా చేయం దృఢం రమ్యా దురాత్మనః చంపకైశ్చందనైశ్చాపి వకుళైశ్చ విభూషితా. దురాత్ముడైన రావణుని ఈ అశోకవనము చంపక వృక్షములతోనూ చందన వృక్షములతోనూ వకుళ వృక్షములతోనూ ఒప్పుచున్నది, చాలా అందముగానున్నది. ఇయం చ నళినీ రమ్యా ద్విజసంఘ నిషేవితా ఇమాం సా రామ మహిషీ నూనమేష్యతి జానకీ. పక్షి సమూహముల చేత సేవింపబడుచున్న ఈ పద్మ సరస్సు చాలా రమ్యముగా ఉన్నది. రాముని పట్టపురాణి అయిన ఆ సీత తప్పక దీని వద్దకు వచ్చును. సా రామా రామ మహిషీ రాఘవస్య ప్రియా సతీ వన సంచార కుశలా నూనమేష్యతి జానకీ. రామునకు అత్యంత ప్రియురాలైన భార్య, మనోహరురాలు, పతివ్రత, వనములో సంచరించుటయందు ఆసక్తి నేర్పు కలది అయిన జానకి తప్పక ఈ సరస్సు దగ్గరికి రాగలదు. అథవా మృగశాబాక్షీ వనస్యాస్య విచక్షణా వనమేష్యతి సార్యేహ రామచింతానుకర్షితా. రాముని గూర్చిన ఆలోచనలచే కృషించిపోయినది, చిన్న లేడి కళ్ల వంటి కళ్ళు కలది అయిన ఆ పూజ్యురాలు ఈ ఉద్యానవనముతో పరిచయము కలది అగుటచే ఈ ఉద్యానమునకు రాగలదు. రామశోకాభిసంతప్తా సా దేవీ వామలోచనా వనవాసే రతా నిత్యమేష్యతే వనచారిణి. నిత్యము వనవాసమునందు ఆసక్తిగల సుందర నేత్రి అయిన ఆ దేవి రాముని గూర్చిన శోకముతో బాధపడుచు ఉద్యానమునందు సంచరించుటకు ఇక్కడికి రాగలదు. వనే చరాణాం సతతం నూనం స్పృహయతే పురా రామస్య దయితా భార్య జనకస్య సుతా సతీ. రామునకు అత్యంత ప్రియురాలైన భార్య, జనకుని కూతురు అయిన ఆ సీత పూర్వము అరణ్యవాస సమయమునందు వనములో సంచరించు పక్షి మృగాదుల విషయమున సర్వదా ప్రేమాసక్తులు కలదై ఉండెడిది అను విషయము సత్యము. అందుచే ఆమె ఇక్కడికి రావచ్చును. సంధ్యాకాలమనాః శ్యామా ధ్రువమేష్యతి జానకీ నదీం చేమాం శుభజలాం సంధ్యార్తే వరవర్ణిని.
యవ్వన మధ్యస్థురాలు మంచి శరీర వర్ణము కలది అయిన జానకి సంధ్యాకాలము అను విషయమును గుర్తించి సంధ్యోపాసన నిమిత్తము తప్పక పవిత్ర జలములు కల ఈ నదికి రాగలదు. తస్యాశ్చాప్యనురూపేయమశోకవనికా శుభా శుభాయా పార్థివేంద్రస్య పత్నీ రామస్య సమ్మతా. మంగళకరమైన ఈ అశోకవనము రాజాధిరాజైన రామునికి అత్యంత ప్రేమాస్పదురాలైన భార్య శుభగుణ సంపన్నురాలు అయిన సీత నివసించుటకు తగినది. యది జీవతి సా దేవీ తారాధిప నిభాననా ఆగమిష్యతి సావశ్యమిమాం శివజలాం నదీం. చంద్రబింబము వంటి ముఖము కల ఆ సీతాదేవి జీవించి ఉన్నట్లయితే పవిత్ర జలము గల ఈ నదికి తప్పక రాగలదు. ఏవం తు మత్వా హనుమాన్ మహాత్మా ప్రతీక్షమాణో మనుజేంద్ర పత్నీం అవేక్షమాణశ్చ దదర్శ సర్వం సుపుష్పితే పర్ణఘనే విలీనః. మహాత్ముడైన హనుమంతుడు ఈ విధముగా ఆలోచించి సీత వచ్చునేమో అని ఎదురుచూచుచు చాలా పుష్పములతో నిండిన దట్టమైన ఆకులుగల కొమ్మపై అణగి ఉన్నవాడై నలుదిక్కులను పరిశీలించుచు ఆ ప్రదేశమునంతనూ చూచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్దశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.